హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ సింహ. మనం ఈరోజు చూస్తే CANKART బిజినెస్ గురించి తెలుసుకుందాం. ఇప్పటివరకు అనేక రకాల నెట్వర్క్ మార్కెటింగ్లు చేస్తూ ప్లానింగ్స్ అనేది కరెక్ట్గా లేక, గైడ్లైన్స్ కరెక్ట్గా చూసుకోక నష్టపోయి ఉండటం గమనించాం. అయితే అలా ఎందుకు జరుగుతుంది? అలా ఎందుకు జరుగుతుంది ఫ్రెండ్స్? మనం సరైన ప్లానింగు చేసుకోకపోవటం వల్ల జరుగుతుంది. లీగాలిటీ కరెక్ట్గా ఉందా లేదా చూసుకోకపోవటం వల్ల జరుగుతుంది. అయితే మనం ఇప్పుడు CANKART గురించి మాట్లాడుకుంటే అన్ని లీగాలిటీలు, డాక్యుమెంట్స్ ఒక్కసారి గమనించండి. ఇక్కడ మీరు చూస్తుంది కంపెనీకి సంబంధించిన అన్ని రకాల డాక్యుమెంట్స్ చూడటం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్? అయితే మనం డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా చూసుకున్న తర్వాత నెక్స్ట్ ప్లానింగ్ అనేది చూసుకుందాం. CANKART అనేది ఒక అప్లెట్ ప్లాన్. అంటే మనది షాపింగ్కి సంబంధించింది, ప్రోడక్ట్ బేసిక్ ఉంటుంది. మనం ఇందులో ప్రోడక్టు కొనుక్కొని హండ్రెడ్ పీవీ అనేది యాడ్ అయిన తర్వాత మన ప్యాకేజీని అప్గ్రేడ్ చేసుకొని మనం ఇక్కడ బిజినెస్ చేసుకుంటాం అన్నమాట. అంటే మనం ఆన్లైన్ షాపింగ్ చేస్తాం. ఆన్లైన్ షాపింగ్ అంటే హోమ్ బేసిక్, మొబైల్స్, ఫర్నిచర్స్, ఇలా అనేక రకాలమైన ప్రొడక్ట్స్ అనేది మనకి కెన్కార్ట్లో లభిస్తున్నాయి. అయితే వీటిల్లో మనకి నచ్చిన వస్తువులని కొనుక్కోవటం వల్ల మనకి కంపెనీ నుంచి కొంత పీవీ రూపంలో మనకి అమౌంట్ యాడ్ అవుతూ వస్తుందన్నమాట. అలా యాడ్ అయిన అమౌంట్ని మనం అప్గ్రేడ్ చేసుకోవడానికి వాడచ్చు. లేదా అదే మనం బిజినెస్ చేసుకోవాలనుకుంటే ముందుగానే ఇరవై ఐదు వందలతో అప్గ్రేడ్ ప్లానింగ్లోకి వచ్చేయచ్చు. మన ప్యాకేజీని రెండు వేల ఐదు వందలతో అప్గ్రేడ్ చేసుకోవచ్చు. మనకి మినిమంగా డైలీ వంద రూపాయల నుంచి లక్ష రూపాయల దాకా ఇన్కమ్ తీసుకునే అవకాశం ఉన్నది. డైరెక్ట్ రిఫరల్ ఇన్కమ్ Direct referral income five hundred. అయితే మనకి మన జాయినింగ్ తర్వాత మన కింద త్రీ నెంబర్స్ కనుక యాడ్ అవ్వగానే మనకి థౌజండ్ రూపీస్ వరకు సంబంధించిన షాపింగ్ కూపన్స్ వచ్చేస్తాయి. థౌజండ్ రూపీస్కి సంబంధించిన షాపింగ్ కూపన్స్. దాని తర్వాత నుంచి నెక్స్ట్ ప్రతి ఒక్క డైరెక్ట్ రిఫరల్కి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ యాడ్ అవుతూ వస్తుంటాయి. ఇక్కడ మనం ఎన్ని డైరెక్ట్ అయినా చేసుకోవచ్చు. అయితే మేము చెబుతుంది ఏంటంటే ముగ్గురు డైరెక్టర్తో వచ్చేసి అందరికీ హెల్పింగ్ చేసుకోమని చెబుతున్నాం. అనేక డైరెక్టర్స్ డైరెక్ట్ ఐడీస్ చేసుకోవచ్చు అనుకుంటే మీరు అలా చేసుకున్నప్పుడు చాలా ఇబ్బందులు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంటుంది. టీముని ముందుకు తీసుకెళ్ళలేక అవస్థలు పడాల్సి వస్తుంది. మీరైతే మూడైతే వేసుకోండి, ముగ్గురు డైరెక్టర్ని వేసుకొని ముగ్గురికి హెల్ప్ చేసుకుంటూ వెళ్ళండి. ప్లానింగ్ కరెక్ట్గా సెట్ చేసుకోండి. అయితే ఇక్కడ మనం చూసుకుంటే team referral income. Team referral income అంటే మన జాయినింగ్ తర్వాత ఎంటర్ అవుతున్న, అంటే స్టార్టింగ్ ముగ్గురు యాడ్ అవుతారు కదా, వాళ్ళ తర్వాత నుంచి ఎవరు యాడ్ అవుతున్నా మీరు కానీ మీ టీం మెంబర్స్ కానీ ఎవరు జాయినింగ్స్ పెంచుకుంటూ వెళ్తున్నా కానీ ఒక్కొక్క ఐడికి వంద రూపాయల చొప్పున యాడ్ అవుతూ వస్తుంటుంది. ఎన్ని జాయినింగ్లైనా రాని. ఇక్కడ మనకి లెవెల్స్ పదిహేను చూపిస్తున్నారు. పదిహేను లెవెళ్ళల్లో ఎంతమంది అయినా రానియండి, హండ్రెడ్ రూపీస్ మీకు యాడ్ అవుతూ వస్తుంది. మీరు డైలీ లక్ష రూపాయల దాకా విత్డ్రా చేసుకునే అవకాశం ఉన్నది. అయితే మనకి నెక్స్ట్ లెవెల్కి మనం పోవాలి అని అంటే, ఇది మన స్టార్టింగ్ లెవెల్ కంప్లీట్ అయిపోయింది కదా ముగ్గురు డైరెక్టర్తో. అలా ముగ్గురు డైరెక్టర్ వచ్చినప్పుడు మనకి ఏమొస్తుందంటే starting three thousand three thousand rupees level complete అయినందుకు గాను మనకి త్రీ థౌజండ్ రూపీస్ వస్తుంది. మనం లోన్ అనుకోవచ్చు, లెవెల్ కంప్లీట్ ఇన్కమ్ అనుకోవచ్చు. అయితే ఇక్కడ మనం ఏది కూడా తిరిగి కట్టాల్సిన అవసరం లేదు. మీరు జాయినింగ్ అప్పుడు మాత్రమే ఇందులోకి అమౌంట్తో వస్తాము. తర్వాత నుంచి మీరు ఎక్కడ కానీ తిరిగి కట్టాల్సిన అవసరం లేదు. ఈ ముగ్గురు డైరెక్టర్ అయిపోయిన తర్వాత మీకు నైన్ నెంబర్స్ ఎప్పుడైతే అవుతారో ఒక్కొక్కరికి హండ్రెడ్ చొప్పున నైన్ హండ్రెడ్ మీకు యాడ్ అవుతూ వస్తుంది. అదే కాకుండా సెకండ్ సెకండ్ లెవెల్కి గాను మనకి ఒకసారి చూడండి, సెకండ్ లెవెల్కి గాను ఐదు వేల రూపాయలు వస్తుంది.
అయితే మరి మనం స్టార్టింగు మూడు వేలు తీసుకున్నాం కదా, మరి కట్టతలేదు కదా, మరి కంపెనీకి మనం దాన్ని తిరిగి చెల్లించాలి కదా వాళ్ళ రూల్ ప్రకారం. అయితే మనకి వచ్చే అమౌంట్లోంచి కంపెనీ కట్ చేసుకొని మిగతా అమౌంట్ అనేది మనకి ఇస్తూ వస్తుంది. ప్రతి లెవెల్ కంప్లీట్ కానివ్వండి, కాగానే లోను అనే కాన్సెప్ట్తో మీకు అమౌంట్ ఇస్తుంది. కానీ మీరు తిరిగి కట్టాలని ఇక్కడెక్కడ ఉండదు. మనకి ఇదొక బెనిఫిట్ అనుకోవచ్చు. ఎందుకంటే మనం తిరిగి కట్టకపోతే ఐడీస్ బ్లాక్ అవటాలు జరగటం ఉంటుంది. అటువంటిది లేకుండా కంపెనీనే మీకు ఎప్పుడైతే అమౌంట్ ఇస్తుందో మీకు వచ్చే అమౌంట్లోనే వాళ్ళకి రావాల్సిన అమౌంట్లో వాళ్ళు కట్ చేసుకొని మిగతా సెటిల్మెంట్లు అనేది జరపడం జరుగుతుంది. మీకు ఎంత ఇన్కమ్ ఉందో అంత ఇన్కమ్ మీ బ్యాంకుకు మీరు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఎక్కడ కానీ ఇక్కడ మీరు ట్రాన్స్ఫర్ పెట్టుకోవడమే తప్పితే ఇందులోకి అనేది మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు. చూడండి, ప్రతిదీ కూడా ఇక్కడ మీరు గమనించారు కదా, పైన రెండో లెవెల్లో నైన్ నెంబర్స్, మూడో లెవెల్లో ట్వంటీ సెవెన్, ఇట్లా eighty one, two forty three, ఇలా నెంబర్స్ యాడ్ అయ్యే కొందికి ఎంతమందికి ఒక్కొక్క హండ్రెడ్ చొప్పున, ఇదిగో టూ ఫార్టీ త్రీ అంటే ఇరవై మూడు వేల మూడు వందల రూపాయలు వచ్చేస్తుంది కదా. ఇలా మనకి అమౌంట్ యాడ్ అవుతూ వస్తూ ఉంటుంది అన్నమాట. ఓకే, ఇక్కడ రెండు వందల నలభై మూడు అన్నప్పుడు ఇరవై నాలుగు వేల మూడు వందలు అనేది ఇక్కడ అమౌంట్ యాడ్ యాడ్ అవుతుంది. ఇక్కడ కౌంట్ అనేది ఇక తేడా పడ్డది, సరే దాని కరెక్షన్ తర్వాత. ఈ విధంగా మనకి నెంబర్స్ కౌంట్ అయ్యే కొందికి మీకు అమౌంట్లు యాడ్ అవుతూ వస్తుంటాయి. ఫిఫ్టీ పర్సెంట్ ఇది రీపర్చేస్ ఇన్కమ్, ఇది తర్వాత తెలుసుకుందాం. మీకు కావాల్సింది మీకు అమౌంట్ ఎలా వస్తుంది అనేది. ఇక్కడ మనకి నాలుగో లెవెల్కి చూస్తే పదిహేను వేల రూపాయలు అమౌంట్ వస్తుంది. దానికంటే ముందు మనకి ఏడు వేల ఐదు వందలు వచ్చింది కాబట్టి దాన్ని కట్ చేసుకుని ఏడు వేల ఐదు వందలు మనకి ఇక్కడ ఇవ్వటం జరుగుతుంది. అదే రకంగా అక్కడ మనకి నాలుగో లెవెల్కి గాను ఎనభై ఒక్క మంది వస్తారు కాబట్టి ఎనభై ఒక్క ఎనభై ఒకటి ఇంటూ హండ్రెడ్స్ ఎనిమిది వేల ఒక్క వంద, ఇది ఏడు వేల ఐదు వందలు, ఇది ఏడు వేల ఐదు వందలు, ఈ రెండు కలిపితే పదిహేను వేల ఆరు వందలు అనేది మీకు నాలుగో లెవెల్కి వస్తుంది. అదేవిధంగా ఐదో లెవెల్, ఆరో లెవెల్ ప్రతిదీ కూడా ఇదే సిస్టమ్ మొత్తం ఇదే ఉంటుంది అనమాట. మీకు నెంబర్స్ కౌంట్ కాగానే నెంబర్ అమౌంట్ వస్తుంది, లెవెల్ కంప్లీట్ కాగానే లెవెల్ ఇన్కమ్ వస్తుంది. ఎప్పుడైతే మనకి లెవెల్ ఇన్కమ్ వస్తుందో లెవెల్ ఇన్కమ్లోంచి మనకి దానికంటే ముందు ఇచ్చిన లోన్ కట్ చేసుకోవడం జరుగుతుంది. ఈలోపు మనకి నెంబర్స్ కౌంట్ అవుతూ వస్తున్నప్పుడు వస్తున్న అమౌంట్ని అది ఎక్కడ కట్ కాదు కాబట్టి మీరు దాన్ని విత్డ్రాలు పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా మీరు కంప్లీట్ చేసుకుంటూ బిజినెస్ పెంచుకోవచ్చు.
దాని తర్వాత మీకు ఒక సెకండ్ ఇన్కమ్ అనేది ఇదే కంపెనీలో చూపించడం జరుగుతుంది. అది ఏంటంటే బ్రాంజ్ ప్లాన్. బ్రాంజ్ ప్లాన్ అంటే మనం ఎక్కువగా ఇన్కమ్ సంపాదించుకోవటానికి ఇంకొక మార్గాన్ని అనేది ఇందులో చూపించడం జరుగుతుంది. ఆ ప్లానింగ్కి గాను ప్యాకేజీ ఐదు వేల రూపాయలు ఉంటుంది. మనం దీనికి కూడా అమౌంట్ తీసుకురావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు ఎప్పుడైతే ఇందులో ఇన్కమ్ వస్తూ ఉన్నది కదా, ఆ ఇన్కమ్తోనే మీరు అప్గ్రేడ్ అవ్వచ్చు. అంటే నేను చెప్పేది ఏంటంటే మీ అకౌంట్లో మీ అకౌంట్లోకి అమౌంట్ అనేది మీరు బ్యాంక్ నుంచి ఎప్పటికీ తీసుకురావద్దు అనేది చెబుతున్నా. మీరు ఏ కంపెనీలో చేరినా కానీ ఇన్కమ్ తీసుకునే ప్లానింగ్లోనే ఉండండి. ఎక్కడ కానీ తిరిగి కట్టాల్సిన అవసరం మీరు చేయొద్దు అనేది నేను చెబుతున్నా. అంటే మీ ఫోన్పే నుంచి ఎప్పుడు కూడా బ్యాంకులో నుంచి వేరే కంపెనీలోకి అమౌంట్ ఇక తీసుకురావద్దు. అది ఎప్పుడు ఒకేసారి ఎంటర్ అయ్యేటప్పుడు మాత్రమే తీసుకురండి. మిగతాది మొత్తం ఇందులో వచ్చే ఇన్కమ్తోనే మీరు అప్గ్రేడ్ అవ్వాలా, బ్యాంకుకి ట్రాన్స్ఫర్ పెట్టుకోవాలనేది మనం కొత్తగా చేస్తున్న ప్లాన్లు అన్నమాట. ఈ ప్లాన్ ప్రకారం వెళితేనే మీరు ఎవ్వరూ కూడా నష్టపడకుండా ఉండటానికి ఆస్కారం ఉంటుంది. దీంట్లో మనకి ఏంటంటే డైలీ పదివేల నుంచి ఐదు లక్షల వరకు కూడా తీసుకునే అవకాశం ఉంటుందని చెబుతున్నారు. దీంట్లో ఏముందంటే ఇప్పుడు మనకి బ్రాంజ్ ప్లాన్లో డైరెక్ట్ రిఫరల్ ఇన్కమ్ ఎలా వస్తుందంటే ఫస్ట్ మనకి ముగ్గురు మన డౌన్లైన్లోకి రాగానే రెండు వేల రూపాయలకి సంబంధించిన షాపింగ్ కూపన్స్ వస్తాయి. దాని తర్వాత నుంచి ప్రతి ఐడికి కూడా ఏడు వందల యాభై రూపాయలు డైరెక్ట్ ఐడికి వస్తూ ఉందన్నమాట. డైరెక్ట్గా మనం వేస్తే మనకి ఏడు వందల యాభై రూపాయలు ఇక్కడ వస్తూ ఉంది. దాని తర్వాత నుంచి ఈ బ్రాంచ్ ప్లాన్లో మనకి మనం ఫస్ట్ ప్లాన్ చూసుకుంటే ఒక క్యాండిడేట్కి మనకి హండ్రెడ్ రూపీస్ చొప్పున వస్తుంది కదా ఒక ఐడికి. ఇక్కడ ఇందులో వచ్చే ప్రతి ఐడికి టూ హండ్రెడ్ రూపీస్ వస్తుంది. మనకి రెండో లెవెల్లో చూసుకుంటే తొమ్మిది మంది కాగానే తొమ్మిది రెండు పద్దెనిమిది వందలు. తర్వాత మూడో లెవెల్లో ఇరవై ఏడు ఇంటూ టూ హండ్రెడ్ అంటే ఐదు వేల నాలుగు వందలు. ఇది మొత్తం కూడా మీకు రిఫరల్ ఇన్కమ్ అనమాట. టీమ్ రిఫరల్ ఇన్కమ్ అంటే మీ ద్వారా కానీ టీం ద్వారా కానీ మీ దాంట్లోకి బ్రాంచ్ ప్లానింగ్లోకి వచ్చిన నెంబర్స్ నుంచి మీకు వస్తున్న అమౌంట్. అయితే దీంట్లో మనకి మరి లోన్ ఏ సిస్టమ్ ప్రకారం ఉంటుంది. ఫస్ట్ లెవెల్ కంప్లీట్ అవ్వగానే మనకి ఎలా అయితే షాపింగ్ కూపన్స్ వచ్చినాయో దాని తర్వాత నెక్స్ట్ నైన్ నెంబర్ నుంచి మీకు ఎక్స్ట్రా కూడా వస్తూ ఉంటుంది. అయితే మనకి దీంట్లో బ్రాంచ్ ప్లానింగ్లోకి మనం వచ్చిన తర్వాత మనకి ముగ్గురు డైరెక్టర్లు వస్తారన్నాం కదా, ఆ డైరెక్టర్లు వచ్చినందుకు గాను మీకు షాపింగ్ కూపన్స్ రెండు వేలే కాకుండా లోన్లో లోన్ అనే కాన్సెప్ట్లో ఆరు వేల రూపాయలు అనేది ఫస్ట్ లెవెల్కి గాను మనకి కంప్లీట్ అయ్యి వస్తుంది.
ఆ ఆరు వేలు అనేది మనం సెకండ్ లోన్లో కట్ చేసుకుంటాం, కట్ చేసుకొని కంపెనీ మనకి ఇస్తూ ఉంటుంది. అయితే మనకి సెకండ్ వచ్చేసి పదివేలు, థర్డ్ వచ్చి పదిహేను వేలు, ఫోర్త్ వచ్చి థర్టీ థౌజండ్, ఇలా డబుల్ ఇన్కమ్తో వస్తూ ఉంటుంది. ప్రతి ఇన్కమ్లోంచి కూడా ముందు ఇచ్చిన ఇన్కమ్ కట్ చేస్తూ మనకి ఎక్స్ట్రా అమౌంట్ ఇస్తూ ఉంటారు. కాబట్టి మళ్ళీ మనం ఎంత టైం చూసుకోవాలా, ఏ టైం ప్రకారం మనం అమౌంట్లు కట్టాలి, మనం ఎంత కట్టాలి, ఇటువంటి తలనొప్పి రిస్కులు అనేది ఎక్కడా ఉండదు. అయితే మంది మన CANKART అనేది షాపింగ్ కాబట్టి మన కాడ ఉన్న అమౌంట్తోనే, ఇక్కడ వచ్చిన సంపాదనతోనే మనం ఇందులో షాపింగ్లు చేసుకొని టీవీస్ కానీ, మొబైల్స్ కానీ, ఫర్నిచర్స్ కానీ, ఫ్రిడ్జ్, కూలర్స్ ఇలా ప్రతిదీ కూడా మనం షాపింగ్ చేసుకోవచ్చు. మనం అంటే మీరు షాపింగ్ చేయాలి అని అంటే మీ ఫోన్పే నుంచి కానీ ఎలా మనం అమౌంట్లు వేసి కానీ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఈ కంపెనీలో కనుక ఉంటే ఇక్కడ వచ్చే ఆదాయంతోనే మీరు సంపాదించుకోవటానికి, మీరు సంపాదించుకున్న ఇన్కమ్తోనే ఇక్కడి నుంచి మీరు ప్రోడక్ట్లు కొనుక్కోవటానికి మంచి అవకాశం ఉన్నది కాబట్టి దీన్ని మీరు వినియోగించుకోగలరు. అయితే మనకి లెవెల్ రివార్డ్స్, మనం ఎప్పుడైతే లెవెల్స్ కంప్లీట్ అవుతూ వస్తామో ఇక్కడ ఉన్న ప్రోడక్ట్లన్నీ కూడా మనకి ఇవ్వటం జరుగుతూ వస్తూ ఉంటుంది. అయితే దీని గురించి తర్వాత మీకు మెయిన్ ఏంటంటే ఇక్కడ ఇన్కమ్ ఎలా సంపాదించుకోవాలనేది మాత్రమే చెబుతున్నాం కాబట్టి ఇన్కమ్ కోసం తీసుకొని మీరు ఏదైనా షాపింగ్ చేయాలి అని అంటే మనకి కెన్కార్ట్లో కనుక వచ్చి ఉంటే మాత్రం షాపింగ్ చేయడానికి అమౌంట్ ఫ్రీ అనమాట. ఏంటంటే మనం ఆల్రెడీ సభ్యత్వం తీసుకుంటాం కాబట్టి స్టార్టింగే అక్కడి నుంచి మనం ఇన్కమ్ జనరేట్ చేసుకుంటాం కాబట్టి ఆ ఇన్కమ్తోనే మనం అన్ని రకాల వస్తువులని ఇందులో కొనుక్కోవడానికి వీలుంటుంది. కాబట్టి మీరు ఎక్కడా కానీ అమౌంట్లు తెచ్చేసి వేరే వస్తువులు కొనాల్సిన అవసరం లేదు. ప్లానింగ్ అనేది కరెక్ట్గా చూసుకోండి. ఎంటర్ జాయినింగ్ అయ్యేటప్పుడే మీరు దాంట్లో ఉన్న ప్లానింగ్లు అనేది కరెక్ట్గా సెట్ చేసుకొని మాత్రమే ఎంటర్ అవ్వండి. మీకు ఒకటికి రెండు సార్లు అయినా మీ అప్లైనర్ని అడిగి మరీ అర్థం చేసుకొని మీరు జాయినింగ్ అవ్వచ్చు. ఎవరైనా కానీ మీకు షాపింగ్ చేయాలన్నా, ఇన్కమ్ సంపాదించుకోవాలన్నా, తక్కువ ఖర్చుతో ఎక్కువగా ప్రోడక్ట్లు అనేది మనం సంపాదించుకోవాలన్నా కానీ, టీంకి హెల్ప్ చేసుకోవాలన్నా కానీ, గ్రేట్ లీడర్స్ అయితే వాళ్ళ టీంకి హెల్ప్ చేసుకోవాలన్నా కానీ ఇది మంచి అవకాశం కాబట్టి దీన్ని వినియోగించుకోగలరు. అయితే ఇక్కడ లాస్ట్ ఇన్కమ్ ఒకటి ఉంది చూడండి, ఇక్కడ ఒక కోటి ఇరవై లక్షలు. ఈ అమౌంట్ కనుక తీసుకోవాలి అని అంటే మీకు మీరు వెళ్ళే రూట్లో కొన్ని అవకతవకలు వస్తూ ఉంటాయి. కానీ దాని నుంచి మీరు ఇక్కడున్న అమౌంట్ అతి తక్కువ టైంలో ఖచ్చితంగా తీసుకోవాలనుకుంటే మాత్రం దానికి ఒక ప్లానింగ్ ఉంటుంది. మీ అప్లయర్ని కరెక్ట్ ప్లానింగ్ సెట్ చేసుకొని మీ ఇన్కమ్ తీసుకోవడానికి ప్లాన్ చేసుకోండి.
మా టీం మెంబర్స్ ఈ అమౌంట్ కోసమే వాళ్ళ జర్నీలో ఉన్నారు. కంపల్సరీ వాళ్ళు ఈ ఇన్కమ్ తీసుకోవటం కోసం వాళ్ళు సపోర్టు మన సపోర్ట్ తీసుకొని అయినా కానీ ఖచ్చితంగా సెట్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఒక టీం స్ట్రక్చర్ అనేది సరిగా లేకపోతే మాత్రం మీరు చివరి ఇన్కమ్ తీసుకోవడానికి కష్టం అవుతుంది. దాని ప్లానింగ్ అనేది మీ అప్లైనర్ ద్వారా ఏ విధమైన ప్లానింగ్ సెట్ చేస్తే మీరు అంత ఇన్కమ్ ఈజీగా తీసుకోగలుగుతారో దాన్ని సెట్ చేయించుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మనకి Simha India యూట్యూబ్ ఛానల్ ద్వారా వచ్చిన వారు ఎవరైనా కానీ ఈ ప్లానింగ్స్ మీరు ఈ వీడియోస్ని మీరు షేర్ చేసుకొని వీటికి మీరు ఫోన్ నెంబర్స్ యాడ్ చేసుకొని మీరు ఇన్కమ్ సంపాదించుకోవచ్చని నేను ఆశిస్తున్నాను. కంపల్సరీ మీరు మీ యొక్క వాట్సాప్లలో, ఫేస్బుక్లలో షేర్ చేసుకొని ఇన్కమ్ సంపాదించుకోండి, టీం సెట్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మన యూట్యూబ్ ఛానల్లో ఎంటర్ అయిన వారు ఎవరు కూడా లాస్ కాకూడదు కాబట్టి మీరు ఎంటర్ అయ్యే ముందే నేను ఎంటర్ అవ్వాలి అంటే ఖచ్చితమైన ప్లానింగ్ నాకు కంపల్సరీ కావాలి, ఎలా సపోర్టింగ్ ఎలా ఉంటుంది, నేను ఏం చేస్తే ముందుకెళ్తాను, టీం ఎలా రావాలని కరెక్ట్ ప్లానింగ్ అనేది గైడ్లైన్స్ అని తీసుకున్న తర్వాతే జాయినింగ్ అవ్వండి. మీకు ఇది నచ్చితేనే జాయిన్ అవ్వండి, బలవంతం అనేది ఎవరికి ఎక్కడ కానీ లేదు. ఎందుకంటే మా టీంలకి అయితే మాత్రం ఎటువంటి నష్టం లేదు. మా టీమ్స్ మేము ఆల్రెడీ చెప్పినా చెప్పకపోయినా ఆటోమేటిక్గా మనం వీడియోస్ పెట్టామంటే వాళ్ళు ఆటోమేటిక్గా జాయిన్ అవుతూనే వస్తూ ఉంటారు. కొత్త వారు అనేది వాళ్ళకి మన పద్ధతి అనేది తెలియదు కాబట్టి వాళ్ళు అనే వాళ్ళే కొంచెం ఆలోచిస్తుంటారు. కాబట్టి ఇమ్మీడియట్గా మీరు మీ డౌట్స్ క్లారిఫై చేసుకొని ఎంటర్ అవ్వండి. మీకు నచ్చితేనే ఎంటర్ అవ్వండి. కానీ మా టీంతో ఉంటే మాత్రం మీకు నష్టం అనేది ఉండదు అనేది మాత్రం మేము చెప్పగలుగుతున్నాం. ఓకే ఫ్రెండ్స్, thank you, ధన్యవాదాలు, నమస్కారం.